ఎడారిలో సెలయేర్లు మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram.
నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? కీర్తనలు 43వ అధ్యాయము 5వ వచనము. కృంగిపోవడానికి కారణమేమైనా ఉందా? రెండంటే రెండు కారణాలు. ఒకటి, నువ్వింకా రక్షణ పొందలేదు. రెండు, రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు. ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవడానికి మరే కారణమూ లేదు. ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో విన్నవించుకోవచ్చు. మన అవసరాలన్నిటి గురించి, కష్టాలన్నిటి గురించి, శ్రమలన్నిటి గురించి దేవుని శక్తులు, ప్రేమలు మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు. దేవుని యందు నిరీక్షణయుంచుము. దీన్ని గుర్తుంచుకోండి. దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం, సందర్భం లేనే లేవు. మన అవసరాలేమైనా, మన ఇబ్బందులేవైనా, మనకి సహాయకులెవరూ లేకపోయినా మన కర్తవ్యం ఒకటే, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం. అదెప్పుడూ నిరర్ధకం కాదు. దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది. జార్జ్ ముల్లర్ అంటున్నాడు, గడచిన 70 సంవత్సరాల 4 నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది. ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకి తెలియదు కదా. ఆయన శక్తికి హద్దులు లేవు. మనకి సహాయం చెయ్యాలంటే ఆయన 10,000 సార్లు 10,000 మార్గాల్లో చేయగలడు. పసిపిల్లవాడిలాగా మన సమస్యని ఆయన ముందు ఉంచడమే మన పని. నా విన్నపాలు విని వాటికి నువ్వు జవాబివ్వడానికి నేను అర్హుణ్ణి కాను. కానీ మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనని ఆలకించు. నువ్వు నా ప్రార్థనకి జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టగలగడానికి కృపను ప్రసాదించు. ఎందుకంటే నీకు తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానమిస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందు ఒలకబోయాలి. ఇకను నేను ఆయనను స్తుతించెదను. ఎక్కువ ప్రార్థన, ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడడం, ఓపికతో కనిపెట్టడం, వీటన్నిటి ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు. అందుకనే నేను నిత్యం నాలో నేను అనుకుంటాను, దేవుని యందు నిరీక్షణయుంచుము. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.